Hello friends, welcome back to our channel. భారతదేశంలోని అత్యంత శక్తివంతమైన ఆలయాల్లో కామాఖ్య ఆలయం ఒకటి. ఇది అస్సాం రాష్ట్రంలో గౌహటి సమీపంలోని నీలాచల పర్వతంపై వెలసి ఉంది. ఈ ఆలయం 51 శక్తిపీఠాల్లో ముఖ్యమైనదిగా పరిగణించబడుతోంది. హిందూ పురాణాల ప్రకారం శక్తి దేవి శరీరం విభజించబడినప్పుడు ఆమె యోని భాగం ఇక్కడ పడిందని చెబుతారు. అందుకే ఇది యోని పీఠంగా ప్రసిద్ధి చెందింది. అమ్మవారి మాస వృత్తిను ప్రతి ఏడాది అంబుబాచి మేళా ఈ రూపంలో జరుపుకుంటూ ఉంటారు. ఈ ఆలయం శక్తి మరియు తంత్ర విద్యకు కేంద్రంగా నిలిచిన ఓ ప్రాచీన స్థలంగా పేరుగాంచింది. కానీ దీనికి మరొక చీకటి వైపు కూడా ఉందని కొందరు నమ్ముతూ ఉంటారు. ఇది భక్తి, భయం, రహస్యాల మిశ్రమంగా కనిపించే స్థలం. కామాఖ్య ఆలయం సాధారణ దేవాలయంలా కాకుండా ఓ తంత్రపీఠంగా ప్రాచుర్యం పొందింది. ఇక్కడ తాంత్రికులు పెద్ద సంఖ్యలో వచ్చి తంత్ర విద్యలు సాధించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ముఖ్యంగా అంబుబాచి మేళా సమయంలో ఆలయం 3 రోజుల పాటు మూసివేస్తారు. ఈ 3 రోజుల్లో అమ్మవారు నెలసరి అవుతారని భావించి ఎవ్వరూ ఆలయంలోకి వెళ్లరు. ఈ సమయంలో తాంత్రికులు, మంత్రగాళ్లు నిషిద్ధమైన తంత్రక్రియలు, శక్తి సాధనలు చేస్తారన్న అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ రహస్య కార్యక్రమాల్లో మనుషులపై ప్రభావం చూపే ప్రయోగాలు కూడా జరుగుతాయనే భయము ఉంది. తాంత్రిక సాధనలకు ప్రసిద్ధిగా ఉన్నాయి. కొన్ని గుహల్లోకి వెళ్లిన వారు తిరిగి రాలేదన్న కథలు కూడా వినిపిస్తుంటాయి. కొందరు మంత్రగాళ్లు అక్కడ భయంకరమైన బలి పూజలు చేస్తారని, కొందరైతే అర్ధరాత్రి రహస్య పూజలతో శక్తిని ఆకర్షించేందుకు ప్రయత్నిస్తారని చెబుతారు. కొన్నిసార్లు నిషిద్ధ మాంసాహారం, రక్త బలులు, నరక స్థాయిలో ఉండే కర్మలు అక్కడ జరిగే విషయాలు కొందరు పాత స్థానికులు నిశ్శబ్దంగా చెబుతారు. కొన్ని ఘటనలు స్థానికులను భయపెట్టిన సందర్భాలు ఉన్నాయి. రాత్రి వేళల్లో ఆలయ ప్రాంతంలో విచిత్రమైన శబ్దాలు వినిపించడమో, ఆకస్మికంగా జ్వాలలు చిమ్మడం లాంటి ఘటనలు అక్కడ నివసించే వారిని ఆందోళనకు గురిచేశాయి. కొన్ని నిస్సహాయమైన వ్యక్తులు ఈ ప్రాంతానికి వెళ్లి అనంతరం మానసిక స్థితిని కోల్పోయారని కూడా చెబుతుంటారు. ఇది సర్వసాధారణ ఆలయం కాదని, ఇందులో కనిపించని శక్తులు ఉంటాయని భావించే ప్రజలు ఎన్నో నమ్మకాలను పాటిస్తూ ఉంటారు. ఒక మిస్టరీ. ఇది శక్తి సాధన స్థలం, తాంత్రికులకు పవిత్ర స్థలం, కానీ సామాన్య ప్రజలకైతే భయాన్ని కలిగించే స్థలం. ఇక్కడ దాగి ఉన్న రహస్యాలు ఇప్పటికీ పూర్తిగా వెలుగులోకి రాలేదు. ఇది భక్తి, భయం, శక్తి, తంత్రం అన్ని కలిసిన ఒక ప్రబలమైన కేంద్రంగా భావించబడుతోంది. దేవతపై నమ్మకం ఉండొచ్చు, కానీ ఈ ఆలయం చుట్టూ ఉన్న చీకటి కోణాన్ని ఎవ్వరూ నిర్లక్ష్యం చేయలేరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.